ప్రేక్షకులకు నమస్కారం అండి. vastu పండిట్ శ్రీ ధనుంజయ స్వామి గారి వీడియోలు మొదటి నుంచి ఫాలో అవుతూ వారు వీడియోలు చూసి వారిచ్చిన ప్లాను ప్రకారంగా ఈ ఇంటి నిర్మాణం చేయటము జరిగినది. వారు మా మీద దయతో ఈరోజు ఈ ఇంటికి వచ్చి మా గృహమును సందర్శించి చిన్న చిన్న మార్పులు చేర్పులు చేసినారు. వాటి వల్ల మేము ఎంతో సంతోషించాము. వారిచ్చిన ప్లాను ప్రకారం ఇల్లు కట్టి మేము సంతోషంగా ఉండదలుచుకున్నాము. ఈ ఇంట్లో వారి యొక్క అనుభవం మాకెంతో ఉపయోగపడినది. వారిచ్చిన ప్లాను కూడా మాకు చాలా బాగా నచ్చినది. అవకాశం ఉంటే మీరు కూడా ఈ వీడియోలు చూసి వారి వద్ద ప్లాను తీసుకొని మీ గృహంలో నిర్మించుకొని సుఖశాంతులతో అష్టైశ్వర్యాలతో ఉండవలసిందిగా ప్రార్థిస్తున్నాను. నా పేరు తియ్యగూర వెంకటరెడ్డి. పల్నాడు జిల్లా నాదెండ్ల మండలం గొరిజవోలు గ్రామం నందు ఈ గృహము నిర్మించటము జరిగినది.
Subhavastu ప్రేక్షకులారా, విన్నారు కదా శ్రీ వెంకటరెడ్డి గారి మాటలు. మీరు కూడా కేవలం Subhavastu ఛానల్లో వీడియోలు చూసి వెంకటరెడ్డి గారిలాగే మీరు కూడా మంచి గృహాలు నిర్మించుకొని ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో విరాజిల్లాలని కోరుతూ, అందుకోసమే మీకు మీరే vastu పండితులుగా తయారై మీకు మీరే ప్లాన్లు గీసుకొని మీకు మీరే ఇండ్లు నిర్మించుకోవాలనే సదుద్దేశంతోనే నేను Subhavastu ఛానల్ ఓపెన్ చేసి వీడియోలు చేస్తున్నాను. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకొని Subhavastu ఛానల్ని చూసి దాంట్లో ఉన్న వీడియోల్ని మీ బంధువులకి, ఫ్రెండ్స్కి షేర్ చేయడమే కాక మంచి మంచి కామెంట్లు పెట్టాలని కోరుతూ మీ vastu Pandit Chandakacharla ధనుంజయ స్వామి, భూమానందాశ్రమము, మడకశిర. హరి ఓం తత్సత్.